ఈరోజు విజయవాడలో జరుగుతున్న హైందవ శంఖారావానికి వచ్చిన లక్షలాది మంది హిందూ ధర్మకర్తలకి నా నమస్సుమాంజలి. అలాగే నేను ఇచ్చాపురం నియోజకవర్గం కంచిలి మండలం బెల్లిపాడు పంచాయతీ బిన్నల కొత్తూరు గ్రామం నుండి నా పేరు దేశెట్టి దాలిబందు, ఎక్స్ సర్వీస్ మ్యాను. ఈరోజు ఇక్కడికి విచ్చేసిన జన సముద్రాన్ని చూస్తుంటే మన భారతదేశాన్ని కాపాడడానికి ఈరోజు అందరూ నడుము కట్టారు. అలాగే మన ధర్మాన్ని కాపాడాలి, మన సంస్కృతిని కాపాడాలి, మన దేవాలయాలను కాపాడాలి. మరి ఈరోజు ఇక్కడ ఈ జన సముద్రాన్ని చూస్తుంటే చాలా ఆనందకరంగా ఉంది. మరి ఎందుకంటే ఇది చాలా అవసరము. ఇప్పటికే డెబ్బై ఏడు సంవత్సరాలు దేశ చరిత్రలోన చాలా విధాలుగా మనము నష్టపోయాము. ఇది హిందూ మతం కాదు, ఇది ధర్మం, సనాతన ధర్మం. ఇది కేవలము మన దేశాన్ని రక్షించడానికి, మన సంస్కృతిని రక్షించడానికి, మన సాంప్రదాయాలను రక్షించడానికి, మన దేవాలయాలను రక్షించడానికి, మన దేవాలయాలు స్వయం స్వయం ఉపాధి స్వయం ఉపాధి కావాలి. మన దేవాలయాల్లో మన హిందువుల మన హిందువుల అండర్లోనే ఉండాలని ఇంత పెద్ద మహాసభ ఏర్పాటు చేశారు. మరి దీని విషయంలో తొందరలో పార్లమెంట్లో ఒక మంచి బిల్లు పెడతారని, ఎందుకంటే మీరు చూస్తున్నారు అనేక మతాలు ఉన్నాయి మన దేశంలో. ముస్లిము వాళ్ళకి వక్ఫ్ బోర్డు ఉంది, దాంట్లోనే మనకి బిల్కులు ఎంటర్ లేదు, వాళ్ళది సపరేట్. అలాగే క్రిస్టియన్ ఉన్నారు, వాళ్ళకి సపరేట్ బోర్డు ఉంది. మరి మనకెందుకు అన్ని మతస్థులందరూ మన బోర్డులోన ఉద్యోగాలు చేయడం ఏంటి, మనల్ని ఇబ్బంది పెట్టడం ఏంటి? మరి దయచేసి ఇప్పటికైనా హిందూ బంధువులారా, ఇది మతము కాదు ధర్మం. ఈ సనాతన ధర్మం మన అందరము పాటించకపోతే మళ్ళీ గతంలో ఏ విధంగా అయితే ఎనిమిది వందల సంవత్సరాలు ముస్లింల చేతికి ఈ దేశం వెళ్ళిందో, రెండు వందల సంవత్సరాలు క్రిస్టియన్ బ్రిటిష్ వాళ్ళ చేతికి ఈ దేశం వెళ్ళింది, అదే విధంగా భవిష్యత్తులో కూడా ఇప్పటికే ముప్పై ఏడు పర్సెంట్ ముస్లింలు అయినారు భారతదేశంలో. మరి సెక్యులరిజం మన రాజకీయ పార్టీలు దురదృష్టకరం ఏంటంటే సెక్యులర్ సెక్యులరిజం అనేసి మనల్ని అందరినీ మోసం చేస్తున్నారు. మనం ఇప్పటికైనా మేల్కోవాలి. అందరము ఒకటి కాదు, మన ధర్మము ఒకటి, మన హిందూ ధర్మం ఒకటి. ఇక్కడ వేరేది ఏమి ఒకటి మనతో సమానం కాదు. రాజకీయ నాయకులకి బుద్ధి వచ్చేటట్టు ఇంకా దీనికన్నా భారీ ఎత్తున భారతదేశంలో బహిరంగ సభలు అవ్వాలని కోరుకుంటూ, మరి ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్క హిందూ బంధువుడికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను.